డాక్టర్ మల్లిక్ మాట్లాడుతున్నాను. ఇవాళ ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడదామండి. అది that is gangrene. Gangrene అనే ఇంపార్టెంట్ టాపిక్. Gangrene అంటే మనందరికీ తెలుసండి, చాలామందిని మనం చూస్తూ ఉంటాం. చెయ్యో కాలో, లేకపోతే ముఖ్యంగా కాళ్ళు, అంటే చేతికి కూడా ఒక్కొక్కసారి జరగచ్చు. కాలికి కానీ చేతికి కానీ మెల్లగా అది ఏంటంటే నార్మల్ రంగులోంచి, నార్మల్ కలర్లోంచి కలర్ మారిపోయి నలుపు రంగులోకి వెళ్ళిపోయి మెల్లగా కుళ్ళిపోవడం. అంటే కాలు కానీ చెయ్యి కానీ, ఎక్కువ జరిగేది కాలు చెయ్యి, ఎక్కడైనా జరగచ్చు. ఇది కడుపులో ఇంటెస్టిన్స్లో జరగచ్చు, కడుపులో ఏ భాగంలో అయినా సరే Gangrene అనే పదం రావచ్చు. కానీ Gangrene ఎక్కువగా మనకు బయటకు కనిపించేది అంటే కడుపులో ఒక్కొక్కసారి మేము ఆపరేషన్ చేస్తూ ఉంటాం. అంటే కొన్ని ఇంటెస్టైనల్ Gangrene అది వదిలేయండి, ఎందుకంటే అది బయటకు కనిపించేది కాదు. బయటకు కనిపించే Gangrene గురించి మాట్లాడుకుందాం. అంటే చెయ్యి కానీ, చేతి వేళ్ళు కానీ, లేకపోతే పాదాలు కానీ, పాదం కానీ, అరికాలు కానీ, కాలు కానీ, ఎక్కడైనా సరే సడన్గా రంగు మారిపోయి రక్త సరఫరా తగ్గిపోయి క్రమేణా కుళ్ళిపోయి దాన్ని ఒక్కొక్కసారి దాని అంతటా అదే వేళ్ళు అవి రాలిపోతూ ఉంటాయి. లేకపోతే మనం ఆపరేషన్ చేసి యాంపుటేషన్ చేసి తీసేస్తూ ఉంటాం. దీన్ని Gangrene అంటాం. అంటే ఆ పార్ట్ కుళ్ళిపోయిందని అర్థం. ఇది ఎన్ని రకాలు? Dry gangrene, wet gangrene. Gangrene అనేది డ్రై Gangrene, వెట్ Gangrene. అంటే పొడి Gangrene, తడి రకం, తడి Gangrene. అంటే ఈ డ్రై Gangrene అంటే ఏంటి? డ్రై Gangrene దేనివల్ల వస్తుంది అంటే మొత్తం పొడిగా ఉంటుంది, ఎక్కడా నీరు కానీ చీవు కానీ అంతా పొడి పొడిగా ఉంటుంది, నల్లటి రంగులో మారిపోతుంది. కాలు కానీ, చెయ్యి కానీ, చెయ్యి వేళ్ళు కానీ, పాదాల వేళ్ళు కానీ, పాదం కానీ, లేకపోతే మోకాలు కింద భాగం మొత్తం కాలంతా కానీ రంగు మారిపోతుంది. అంటే నలుపు రంగులోకి ముందు నీలం, తర్వాత రంగులోకి మారిపోయి క్రమేణా దానికి రక్త సరఫరా తగ్గిపోతూ ఉంటుంది. దాన్ని డ్రై Gangrene అంటే ఎక్కడ పొడిగా ఉంటుంది, అంతా పొడి పొడిగా ఉంటుంది, ఎక్కడ వాసన అది ఉండదు, కానీ విపరీతమైన నొప్పి ఉంటుందండి. దీన్ని డ్రై Gangrene అంటాం. ఇది యూజువల్లీ 90% దేనివల్ల వస్తుందంటే it is because of smoking. Smoking 90% కారణం. డ్రై Gangrene రావడానికి కారణం 90% స్మోకింగే ముఖ్యమైన కారణం. ఓకే, నెంబర్ 1. ఇంకోటి, స్మోకింగ్ వల్ల ఏమవుతుందంటే ఈ ఆర్టరీస్ ఉంటాయి, ధమనులు అంటాం. అంటే మన గుండె నుంచి కాలికి కానీ చేతికి కానీ రక్తం సరఫరా చేసే నాళాలు ధమనులు అంటాం. వాటిల్లో అంటే ఆర్టరీస్, వాటిల్లో అవి మెల్లగా గట్టిపడిపోయి వాటిల్లో పేరుకుపోతుంది. అంటే అక్కడక్కడ ప్లేక్స్ ఫారం అయిపోయి రక్త సరఫరా తగ్గిపోతుంది. అంటే ధమనులు మెల్లగా స్లోగా పలచబడి బాగా నేరో అయిపోతాయి. ధమని ఇలా ఉండాల్సింది గట్టిపడిపోయి అందులో రక్త సరఫరా తగ్గిపోతూ ఉంటుంది, లోపల ప్లేక్స్ ఫార్మ్ అయిపోతాయి. దీన్నే మనం మెల్లగా ఈ ఫస్ట్ వచ్చే ఫీచర్ ఏంటంటే ఇది మెయిన్గా స్మోకింగ్ వల్లే జరుగుతుందండి. 90% ఇది స్మోకింగ్ వల్లే జరుగుతుంది. నెంబర్ 1.
ఫస్ట్ తెలిసేది ఏంటంటే కొంత దూరం నడిచేటప్పటికి కాలు విపరీతమైన నొప్పి వేస్తుంటారు. రెండు కాళ్ళకి వస్తుంది, రెండు కాళ్ళకి రావచ్చు, ఒక కాలికి రావచ్చు. కొంత దూరం నడిచేటప్పటికి ముందు విపరీతమైన నొప్పి, దాన్ని ఇంటర్మిటెంట్ క్లాడికేషన్ అంటారు. అంటే ఇంటర్మిటెంట్ క్లాడికేషన్ ఫస్ట్ ఫీచర్ ఇది. అంటే అప్పటి వరకు మనకి తెలియదు అది. పేషెంట్ స్మోకర్ అయి ఉంటారు, చాలా కాలం బట్టి స్మోకింగ్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి కొంత దూరం నడిచేటప్పుడు ఇంకా నడవలేని పరిస్థితి, విపరీతమైన కాళ్ళు, విపరీతమైన నొప్పులు, ఎక్కడైనా కూర్చోవాలి. కూర్చున్న తర్వాత మళ్ళీ 10-15 నిమిషాలు మళ్ళీ గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ కొంత దూరం నడవగలరు, మళ్ళీ కూర్చోవాలి. దీన్ని ఇంటర్మిటెంట్ క్లాడికేషన్ అంటారు, ఫస్ట్ సైన్. తర్వాత ఇది మెల్లగా ఇంకా స్మోకింగ్ చేసుకుంటూ ఇంకా నెగ్లెక్ట్ చేసుకుంటూ వెళ్తే కొంతకాలానికి పోయేటప్పటికి ఏమవుతుందంటే రెస్ట్ పెయిన్, పడుకున్నా కూర్చున్నా కూడా కాళ్ళు విపరీతమైన నొప్పి, మామూలు నొప్పి కాదండి, భరించలేనంత నొప్పి. అంటే కాలుకి రక్త సరఫరా తగ్గిపోయింది. ఆ ధమని కాలుకి వెళ్ళే రక్తనాళంలో మొత్తం పూడుకుపోయి అసలు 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 కాలుకి రక్త సరఫరా బాగా తగ్గిపోయింది. దానివల్ల తట్టుకోలేనంత నొప్పి వస్తుంది, తట్టుకోలేనంత నొప్పి. అప్పుడు ఏంటి రెస్ట్ పెయిన్ అంటారు. అంటే పడుకున్నా నొప్పి, ఫస్ట్ నడిస్తేనే మాత్రమే నొప్పి, తర్వాత పడుకున్నా కూర్చున్నా దీన్ని రెస్ట్ పెయిన్ అంటారు. ఫస్ట్ ఇంటర్మిటెంట్ క్లాడికేషన్ ఆ నొప్పి, అంటే కొంచెం దూరం నడిచేటప్పటికి వచ్చే నొప్పి, తర్వాత కూర్చున్నా పడుకున్నా వచ్చే నొప్పిని రెస్ట్ పెయిన్ అంటారు. ఇంకా అప్పుడు తప్పదు, ట్రీట్మెంట్ తప్పదు. ట్రీట్మెంట్ సాధారణంగా ఏం చేస్తామంటే మేము ఈ గాబాపెంటిన్ అని ట్యాబ్లెట్స్ దొరుకుతాయండి. గాబాపెంటిన్ అవి మొదలెడతాం. ఇంకోటి చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఎప్పుడైతే రెస్ట్ పెయిన్ దగ్గరకు వచ్చేసి పేషెంట్ నడవలేని పరిస్థితి ఎప్పుడైతే వచ్చిందో తెలిసిపోతుంది, ఎక్కడి వరకు రక్త ప్రసరణ లేదో అక్కడ వరకు క్లియర్ లైన్ తెలిసిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ చేతిని, కాలుని తీసుకుందాం, కాలుకి ఎక్కువ జరుగుతుంది, చేతికి కూడా జరగచ్చు. ఎక్కడి వరకు అయితే రక్త ప్రసరణ ఉంటుందో ఇక్కడ వరకు రక్త ప్రసరణ ఉంటే ఇక్కడ వరకు మామూలు రంగులో ఉంటుంది, ఇక్కడ నుంచి రంగు మారిపోతుంది. అంటే నీలం రంగులోను నలుపు రంగులోనూ మొత్తం చర్మం అంతా మారిపోతుంది. అక్కడ తెలిసిపోతుంది. లైన్ ఆఫ్ డిమార్కేషన్ అంటాం, ఎక్కడ వరకు రక్త ప్రసరణ ఉంది ఎక్కడ వరకు ఉండదు అనేది క్లియర్గా తెలిసిపోతుంది. ఫస్ట్ ట్రీట్మెంట్ ఏంటి, ఫస్ట్ ఏం చేయాలంటే వీళ్ళకి ముందు డాప్లర్ అనే ఒక టెస్ట్ చేస్తాం. కలర్ డాప్లర్ అని ఒక టెస్ట్ ఉంటుంది, రక్త ప్రసరణ ఎలా ఉంది అనేది తెలుసుకునే కలర్ డాప్లర్ అనే టెస్ట్ ఉంటుంది. తర్వాత సిమ్టమ్స్, నొప్పి తగ్గడానికి మాత్రం గాబాపెంటిన్ అనే ట్యాబ్లెట్, ట్రెంటాల్ అని పెంటాక్సిఫిలిన్, ట్రెంటాల్ అనే ట్యాబ్లెట్, గాబాపెంటిన్ ట్యాబ్లెట్ నొప్పి తగ్గడానికి. ట్రెంటాల్ ఏంటంటే కొంచెం రక్తనాళాలను వెడల్పు చేయడానికి, కొంచెం రక్త ప్రసరణ నార్మల్ చేయడానికి. తర్వాత ఆ నొప్పి, విపరీతమైన నొప్పి తగ్గించడానికి మాత్రం సింపథెక్టమీ. సింపథెక్టమీ అంటే నడుముకి చేసే ఆపరేషన్ అండి. అంటే వెన్నెముకకి దగ్గర చేసే ఒక సింపథెటిక్ ట్రాక్ట్ ఉంటుంది, దాన్ని కట్ చేస్తాం, సింపథెక్టమీ అంటాం. లంబార్ సింపథెక్టమీ అనే ఒక ప్రొసీజర్ కేవలం నొప్పి తగ్గడానికి మాత్రమే, కేవలం నొప్పి తగ్గడానికి మాత్రమే చేస్తారు. ఇకపోతే లాస్ట్కి చేయాల్సింది యాంపుటేషన్ మాత్రమే. అంటే ఎక్కడ వరకు అయితే మనకు కాలు బాగా పాడైపోయిందో అక్కడ వరకు కాలు తీసేయడమో, చెయ్యి తీసేయడమో, వేలు తీసేయడమో జరుగుతుంది. ఇది డ్రై, అంటే ఇది స్మోకర్స్లో జరిగేది. ఇకపోతే నెక్స్ట్ వెట్ Gangrene. వెట్ గ్యాంగ్రీన్లో ఏంటంటే ఇక్కడ సాధారణంగా వెట్ Gangrene ఎవరికి వస్తుందంటే షుగర్ పేషెంట్స్, ఎక్కువగా షుగర్ పేషెంట్స్కి ఇది జరుగుతుంది. వెట్ Gangrene అనేది షుగర్ పేషెంట్స్లో చూస్తుంటే చాలా కామన్. అయితే ఇక్కడ ఆర్టరీస్ కంటే ఎక్కువ వీన్స్ దెబ్బతింటాయి. అంటే సిరలు ఎక్కువ, సిరలలో రక్త ప్రసరణ బాగా తగ్గుతుంది, సిరలలో రక్త ప్రసరణ బాగా తగ్గుతుంది, ఆర్టరీలో కూడా తగ్గుతుంది కానీ కొంచెం తక్కువ శాతం. అయితే ఇది మీకు ముఖ్యంగా షుగర్ పేషెంట్స్లో మాత్రమే ఎక్కువగా వస్తుంది. ఇక షుగర్ పేషెంట్లు మళ్ళీ స్మోకర్స్ అయితే ఇంకా ఇది రెండు కలిసి వచ్చేస్తాయి. ఇకపోతే షుగర్ పేషెంట్స్లో ఫస్ట్ ఎలా మొదలవుతుందంటే సెల్యులైటిస్ అంటాం. సెల్యులైటిస్ అంటే కొద్దిగా కాలు దగ్గర వాపు, ఎర్రదనమో మొదలవుతుంది. చెయ్యో కాలో ముందు ఎరుపెక్కుతుంది. ఎరుపెక్కి మనకి స్పర్శ కూడా మెల్లగా షుగర్ పేషెంట్స్లో స్పర్శ కూడా ఉండదు కదండి. స్పర్శ తగ్గడం, చిన్న దెబ్బ తగిలిన తర్వాత అక్కడ చీము పట్టడం, ఆ కాలంతా ఎర్రబడటం అలా మొదలవుతుంది. సెల్యులైటిస్ అంటారు దాన్ని. సెల్యులైటిస్ అంటే కొంచెం వాపు అది మొదలవుతుంది. తర్వాత ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్కడ డ్రై గ్యాంగ్రీన్లో అసలు నొప్పి ఉండదండి. సారీ, డ్రై గ్యాంగ్రీన్లో విపరీతమైన నొప్పి, డ్రై గ్యాంగ్రీన్లో తట్టుకోలేనంత నొప్పి ఉంటుంది. ఇక్కడ ఈ వెట్ గ్యాంగ్రీన్లో అసలు నొప్పి ఉండదు, నొప్పి చాలా తక్కువ. ఎందుకంటే రక్త ప్రసరణ తగ్గినా అక్కడ ఈ తిమ్మిరి కూడా వచ్చేస్తుంటుంది కదా. షుగర్ పేషెంట్స్లో మొత్తం కాళ్ళు చేతులు తిమ్మిర్లు కదా, అందుకని వాళ్ళకి నర్వ్స్ కూడా దెబ్బతింటాయి కనుక నొప్పి పెద్ద తెలియదు. కానీ దాని నుంచి రసి కారిపోవడం, అంటే చీము పట్టడం, రసి కారిపోవడం, ఎక్కడైతే రక్త ప్రసరణ తగ్గిపోయిందో సిరల్లో రక్త ప్రసరణ తగ్గిపోతుంది, ధమనుల్లో కూడా రక్త ప్రసరణ తగ్గుతుంది. అందువల్ల ఏమవుతుందంటే మొత్తం అదంతా బాగా నీరు పట్టేసినట్టు అయిపోయి వెట్ Gangrene అందుకనే అంటాం. చీము పడుతుంది, అక్కడంతా బ్యాక్టీరియా చేరిపోతాయి, అంటే మొత్తం ఇన్ఫెక్షన్, దాన్నే మనం సెల్యులైటిస్ అంటాం. ఇన్ఫెక్షన్ వచ్చేసి స్మెల్, విపరీతమైన స్మెల్. ఇక్కడ డ్రై గ్యాంగ్రీన్లో మీకు ఆ స్మెల్ అది ఉండదండి, అంతా పొడి పొడిగా ఉంటుంది. ఒక్కొక్కసారి దాని అంతటా అదే ఊడిపోతుంటాయి వేళ్ళు అవి. అది డ్రై Gangrene లక్షణం. ఇక్కడ మాత్రం అలా కాదు, ఇక్కడ నొప్పి అంత ఎక్కువ ఉండదు, కానీ భరించడం కష్టంగా ఉంటుంది. ఎందుకంటే మొత్తం అది మొత్తం అంతా చీము పట్టేసి చీము కారుతూ ఉంటుంది. మొత్తం అసలు స్మెల్, భరించలేని స్మెల్ మొత్తం. దీంట్లో కూడా మనం ఏం చేస్తాం, ఫస్ట్ కలర్ డాప్లర్ టెస్ట్ చేస్తామండి. రక్త ప్రసరణ ఎలా ఉంది, కలర్ డాప్లర్ అనే టెస్ట్ చేస్తాం. రక్త ప్రసరణ ఎలా ఉంది, రక్త ప్రసరణ కనుక బాగా ఉంటే అంటే దానికి ట్రీట్మెంట్ వేరు. రక్త ప్రసరణ ఎంతవరకు లేదో అంతవరకు యాంపుటేషన్ అయితే అంటే కాలు తీసేయడమో చెయ్యి తీసేయడమో తప్పదు. అంటే వేళ్ళో లేకపోతే కాలో ఎంతవరకు రక్త ప్రసరణ, కలర్ డాప్లర్ టెస్ట్ చేసి ఎంతవరకు రక్త ప్రసరణ లేదో అంతవరకు మనం తీసేయాల్సి వస్తుంది, దాన్ని యాంపుటేషన్ అంటాం. ఇకపోతే రక్త ప్రసరణ కనుక బాగానే ఉంటే మాత్రం ఫస్ట్ చేసేది మంచి యాంటీబయాటిక్స్, ఐవి యాంటీబయాటిక్స్ అని మంచి మంచి యాంటీబయాటిక్స్ ఇస్తాం. కొంచెం ఒక్కొక్కసారి మెరోపెనం అలాంటి పెద్ద పెద్ద యాంటీబయాటిక్స్ కూడా వెళ్తాం సాధారణంగా. ఇకపోతే మెగ్నీషియం సల్ఫేట్ డ్రెస్సింగ్స్ చేస్తాం. మెగ్నీషియం సల్ఫేట్ డ్రెస్సింగ్స్ అంటే magnesium sulphate dressings, Maxsulf dressings అంటాం. ఏంటంటే మ్యాక్సల్ఫ్ డ్రెస్సింగ్స్ వల్ల ఆ వాపు అది తగ్గుతుంది, ఆ ఎర్రదనం వాపు అన్నీ తగ్గుతుంది. కాలు ఎత్తు మీదే పెట్టుకుని ఉండాలి. ఐవి పేషెంట్ అడ్మిట్ చేస్తాం, రెగ్యులర్గా రోజు మెగ్నీషియం సల్ఫేట్ డ్రెస్సింగ్స్ చేస్తూ ఉంటాం. దాంతోపాటు మంచి ఐవి యాంటీబయాటిక్స్ పెడతాం పేషెంట్కి. ఇకపోతే దాంతోపాటు షుగర్, మంచి కంట్రోల్ ఆఫ్ షుగర్, షుగర్ని శుభ్రంగా కంట్రోల్ చేయాలి విత్ ఇన్సులిన్. శుభ్రంగా ఇన్సులిన్తో షుగర్ని కంట్రోల్ చేయాలి. అంటే చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటి, ఇది దేనివల్ల వచ్చింది? ఇది షుగర్ వల్ల వచ్చింది. వెట్ Gangrene అనేది షుగర్ వల్ల వచ్చింది. డ్రై Gangrene స్మోకింగ్ వల్ల వస్తుంది, వెట్ Gangrene షుగర్ వల్ల వస్తుంది. ఇకపోతే రెండు స్మోకింగ్ షుగరు రెండు కనుకుంటే మాత్రం రెండు కలిసి వచ్చి ఇంకా భయంకరంగా సిచ్యువేషన్ తయారవుతుంది. చివరికి ఇంకా లాస్ట్కి చేయాల్సింది ఏంటి? యాంపుటేషన్. అక్కడి వరకు కాలు తీసేయాల్సి వస్తుంది. సో చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఈ రక్త ప్రసరణ, ఈ కాలుకి రక్త ప్రసరణ, చేతికి రక్త ప్రసరణ అనేది చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా స్మోకింగ్లో విపరీతంగా దెబ్బతింటుంది. డయాబెటీస్ వల్ల కూడా బాగా దెబ్బతింటుంది. స్మోకింగ్ వల్ల వచ్చేది డ్రై Gangrene, ఈ డయాబెటీస్ వల్ల వచ్చేది వెట్ Gangrene. వాసన అండి, భరించలేనంత వాసన ఈ వెట్ గ్యాంగ్రీన్లో. డ్రై గ్యాంగ్రీన్లో మీకు స్మెల్ అది ఉండదు, కానీ వెట్ గ్యాంగ్రీన్లో మాత్రం భయంకరమైన వాసన, ఇంట్లో వాళ్ళు కూడా తట్టుకోలేనంత స్మెల్. షుగర్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి. షుగర్ చాలా ఇంపార్టెంట్. స్మోకింగ్ అసలు దగ్గరకు కూడా రానివద్దు. No smoking at all. Sugar మాత్రం ఎంత కంట్రోల్లో ఉంటే ఇలాంటి సమస్యలు అంత తొందరగా తగ్గుతాయి. దీంట్లో కూడా యాంటీబయాటిక్స్, ఇన్సులిన్, చివరికి తప్పనిసరి ఈ చెప్పాను కదండి మెగ్నీషియం సల్ఫేట్ లాంటి డ్రెస్సింగ్స్, దాంతోపాటు continuous regular dressings, magnesium dressings, చివరికి యాంపుటేషన్ ఒక్కటే మార్గం. అంటే ఆ పార్ట్ వరకు మనం తీసేయటం ఒక్కటే మార్గం, అది ఒక్కటే చేయగలం మనం. అది మనం ఎంత వీటి వరకు వెళ్ళకూడదండి. వీటి వరకు వెళ్ళకూడదు అంటే నేను మొదటి నుంచి చెప్పేది నా గోల్ ఒకటే, 80% మనం డైట్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి, 20% ఎక్సర్సైజ్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి. ఎంత వీలైతే అంత డయాబెటీస్ ఎంత కంట్రోల్లో ఉంచుకుంటే అంత మంచిది. డయాబెటిక్ రివర్స్ చేసుకుంటే ఇంకా మంచిది. Be careful. ఈ Gangrene అనేది ఒక్కొక్కసారి పేషెంట్స్ చూసి చాలా జాలేస్తూ ఉంటుందండి, కానీ చేయగలిగింది ఏం లేదు. ఆ స్మోకింగ్ మానరు, ఈ షుగరు కంట్రోల్ చేసుకోరు. సో ఒకటి స్మోకింగ్ వల్ల వచ్చింది డ్రై Gangrene, ఇకపోతే వెట్ Gangrene అనేది షుగర్ వల్ల వచ్చింది. స్మోకింగు షుగరు రెండు కనుక ఉంటే ఇంకా రెండు కలిసి కూడా వచ్చే అవకాశం ఉంది. ఇంకా భయంకరంగా ఉంటుంది సీను, తట్టుకోలేనంత దరిద్రంగా ఉంటుంది. వర్స్ట్, ఎక్కువ కాలం ఐసీయూలోనే గడపాల్సి వస్తుంది. స్మెల్ మనమే తట్టుకోలేమండి, మన స్మెల్ మనమే తట్టుకోలేం, అంత స్మెల్ వస్తూ ఉంటుంది. పస్సు వచ్చేసి క్రస్ కారిపోతూ ఉంటుంది కాళ్ళ నుంచి. బీ కేర్ఫుల్, కొంచెం.